ఎంతన్నా దానం చేయొచ్చు, ఎంతన్నా ఇది చేయొచ్చు. మళ్ళా రాజు రాణి చెప్పిన మాట ఊరంతా పాటియ్యాల. ఈమె సత్యంగా పాటిస్తే అందరూ సత్యంగా పాటిస్తారు. ఆమె రాజు కడుపులో వేసేసరికల్లా ఆ ఉన్నంత పెద్ద కుబేరుడు యొక్క రాజు కడుపులో వేసిండు మళ్ళీ ప్రాణి. ఈ వాళ్ళ ఇంట్లో జన్మించింది. మళ్ళీ యథావిధిగా ఇక సంస్కారం కదమ్మా, ఈ ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోవాల్సిందే అమ్మాయి. మళ్ళీ 8, 9, 10 సంవత్సరాలు కాగానే ఇంకొక ఇంటికి పెళ్లి చేసి ఆమె పరమేశ్వరుడు అంటున్నాడు, ఏమి యాత్రలు చేయలే, జపాలు చేయలే, తపస్సు చేయలే, తన రోజు కాల చక్రం ఏదైతుందో రోజు చేసుకున్న నిత్య పనులే ధర్మంగా చేసిందిరా, ఇది కైలాసానికి వస్తుంది అని చెప్పేసి. కైలాసం, సరే పర్వాలేదు, నేను కైలాసం తీసుకుపోయింది. అప్పుడు తీసుకుపోయి పరమాత్ముడు ఆ స్క్రీన్ మీద అవి చూపెడుతున్నాడు, అమ్మ నువ్వు 12 ఏళ్ళ పిల్ల నుంచి ఇవన్నీ చేసినావు అమ్మ అంటే, అబ్బా నేను గింత మంచి నువ్వు శుద్ధి చేసినా అంటే అప్పుడు మనకు తిరుగుతున్నది ఆలోచన, అబ్బా నేను గింత మంచి పుణ్యం సంపాదించినా అని అప్పుడు అంతా చూపించాడు. చూపించిన తర్వాత ఆ భగవంతుడు ఏమన్నాడు అంటే, అమ్మ మామూలు ఇంట్లో పుడితేనే నువ్వు ఇంత మంచి శుద్ధి చేసినావు, సామాన్యుల ఇంట్లో మామూలు ఇంట్లో పుడితేనే ఇంత మంచి శుద్ధి చేసినావు, నీకు ఇప్పుడు జన్మ మళ్ళీ జన్మ ఇస్తా నేను, మళ్ళీ జన్మ మానవ జన్మ ఇస్తా, మళ్ళీ ఇంకా శుద్ధి చేసిరా, దేశంనే శుద్ధిరా అని ఏం చేసిండు ఆ భగవంతుడు, ఒక రాజు కడుపులేసిండ్రమ్మ. ఆమె రాజు కడుపులేసిన తర్వాత మంచి పుణ్యం సంపాదించింది. పుణ్యం సంపాదించింది చాలా. ఆమె 90 ఏళ్ళు నిండినాయి. 90 ఏళ్ళు నిండగానే ఇంకా శరీరం పరమాత్మను పిలుస్తాడు కదా. అప్పుడు ఇటు శివదూతలు వచ్చిండ్రు, ఇటు యమదూతలు వచ్చిండ్రు, ఇటు వైకుంఠం నుంచి ఈ దూతలు వచ్చిండ్రు, ఇటు పంపి అన్న అటు పోయింది. ఆమె ఇంకొక ఆమెకి చెప్పింది. అట్లా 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 ఈ గల్లి మొత్తం శుద్ధి అయిపోయింది. ఉదయంగానే లేవంగానే ఎవరితో మాట్లాడద్దు, మంచి అలుపోతలు పూజ పునస్కారం చేయాలి, భర్తకి నమస్కారం చేయాలి, పని చేసుకున్నారా వ్యవసాయానికి వెళ్ళిపోవాలి అంతే. ఇంకా ఆమె విద్య రాదు, ఏమైనా మన తిరగ టీచర్లు మేడలు కాదు వాస్తవంగా, వెళ్ళిపోవాలి. అట్లా అట్లా దేవుడి దయతో మంచి యోగ్యత పుణ్యం మొత్తం ఆ గల్లే కాదు ఆ ఊరు మొత్తం సస్యశ్యామలమైన ధర్మాన్ని పోషించిందిరమ్మ. సస్యశ్యామలమైన ఊరుగా కరెక్ట్ లేవాలంటే లేవాలి, ఆ టైంకి అందరు పూజ చేయాలంటే పూజ చేయాలి, బయటకు పోవాలంటే పోవాలి. ఎట్లా చేస్తున్నదంటే పక్క ఆమె ఉన్నది, ఈమె ప్రతినిత్యము మౌనము, భర్త పని చేసుకున్నాలా, ఇంకా ఇంటికి వచ్చి తన పని భగవంతు నామస్మరణ చేసుకోవాలి. అట్లా ఆమె పంటలో 60 సంచులు వస్తే ఈమె పంటలో వీళ్ళకు 70 సంచులు అట్లా వచ్చేసింది. సేమ్ భూమి, సేమ్ సేత, సేమ్ వస్తున్నాం పోతున్నాం. ఎక్కడ పోతున్నది? మన నియమనిష్టలో పోతుంది. మన అరకత్ బరకత్ అంతా కూడా మన నియమనిష్టలలో పోతున్నది. మన ఆలోచన నాలుగు అక్కల దృష్టి ఉంటుంది. ఆమె ఏకాదృష్టితోని ఆమె వ్యవసాయం చేసేది. అట్లా అట్లా ఆమె యొక్క గొప్ప మనసుతోని ఆ ఒక్క ఇల్లు ఎంతన్నా దానం చేయొచ్చు, ఎంతన్నా ఇది చేయొచ్చు. మళ్ళా రాజు రాణి చెప్పిన మాట ఊరంతా పాటియ్యాల. ఈమె సత్యంగా పాటిస్తే అందరూ సత్యంగా పాటిస్తారు. ఆమె రాజు కడుపులో వేసేసరికల్లా ఆ ఉన్నంత పెద్ద కుబేరుడు యొక్క రాజు కడుపులో వేసిండు మళ్ళీ ప్రాణి. ఈ వాళ్ళ ఇంట్లో జన్మించింది. మళ్ళీ యథావిధిగా ఇక సంస్కారం కదమ్మా, ఈ ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోవాల్సిందే అమ్మాయి. మళ్ళీ 8, 9, 10 సంవత్సరాలు కాగానే ఇంకొక ఇంటికి పెళ్లి చేసి
Iron machine.
నమః శివాయ శివా ఆరతి
చేకొనరా.
శివ శివయని తలువ సిద్ధులు మూర్తులు, శివ శివయని తలువ సిద్ధులు మూర్తులు, పావన మగు
జన్మ తొలగు భయంబులు.
శికారా నమః శివ ఆరతి చేకొనవా, ఆరతి చేకొనవా. నాయన్నది లేని సర్వము నీదని, నాయన్నది లేని సర్వము నీదని,
తీయని మృదు మధుర పలుకే పలుకని.
నకారా నమః శివాయ శివా ఆరతి చేకొనరా, ఆరతి చేకొనరా. మమతనురాగాలు మాయామోహాలు,
మమతనురాగాలు
మాయామోహాలు, తమ తమ భేదాలు మరచితే సుఖ
రమణి ఆవహించుచు నిలువవే, ఆనందధామమనచు ఆచమాన్యములియ్యవే, అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియ్యవే, అనుభవందే సిద్ధమనచును ఆసనంబునుచవే, స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే, పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే, బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే, సోమకాంతులు మనులు చెక్కిన చెలిగమేనిపై బుయ్యవే, అందమనుచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే, పొందుగా శ్రీ తులసి బిల్వం పొసగు శిరము నుంచవే, కుందర వదను గురునిశిగను కుసుగమాలిక జుట్టరే, మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే, సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే, అల కిరీటము గురుని శిరమున అతిశయంబు నుంచవే, చెలువు మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే.